TV, నేను మీ నిర్మల. ప్రస్తుతం మన Hit TV స్టూడియోలో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు. మరి ఎంతో మంది ఆర్టిస్టుల కంటే ఇటు సినిమా రంగంలో కావచ్చు, అటు పొలిటికల్గా కూడా చాలా మంది వాయిస్లకి మిమిక్రీ చేస్తూ తను చాలా సంవత్సరాలుగా కూడా ఒక వెలుగు వెలుగొందుతున్న వ్యక్తి ఇప్పుడు మన ముందున్నారు. ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ ఎవరో కాదు, సాయి కుమార్. మరి సాయి కుమార్ ఎక్కడి నుంచి వచ్చాడు అని అంటే యాదాద్రి భువనగిరి డిస్టిక్ నారాయణపూర్ నుంచి వచ్చాడు. ప్రస్తుతం హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నాడు. కానీ తన వాయిస్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే ఒక చిన్న విషయము, ఇంత టాలెంట్ పెట్టుకొని తన వాయిస్లో అంతమంది వాయిస్ని వినిపిస్తూ కూడా ఇప్పటి వరకు వెలుగులోకి రాకుండా అలాగే ఉండిపోతున్నాడు. అదొకటి చిన్న బాధాకరమైన విషయం. కానీ ఇలాంటి వాళ్ళను బయటికి తీసుకురావడంలో మా Hit TV ఎప్పుడు ముందుంటుంది. అదే ప్రయత్నంలో ఈ రోజు మన Hit TV స్టూడియోకి పిలిపించడం జరిగింది మరి సాయి కుమార్ గారిని. సాయి కుమార్ గారు మన ముందే ఉన్నారు. అసలు ఎంతమంది వాయిస్లు తను మిమిక్రీ చేయగలరు, ఏంటి అసలు ఇదంతా కూడా, అసలు ఆ మిమిక్రీ ఆర్టిస్ట్గా ఎదగడానికి తను ఎలాంటి ప్రయత్నాలు చేశాడు, అవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. నమస్తే. Super super fine.
Super సూపర్గా ఉన్నారా?
అదే మేడం. ఇప్పటికైతే బాగున్నాను.
ఎందుకు ఇప్పటికైతే బాగున్నారు.
యాహ్!
సూపర్ బాగున్నారు, మేము కూడా చూస్తున్నాం అందుకు.
హ్మ్. <laughs> మీరు కూడా బాగున్నారు మేడం.
నేను కూడా బాగున్నానా? Okay, thank you.
Okay.
కానీ ఎందుకంటే మేము విన్నాం కూడా వేరే ఛానల్లో మీరు మిమిక్రీ చేస్తూ ఉంటే నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నారు.
హ్మ్. యాహ్!
ఈ వాయిస్ చెయ్యండి అని అడిగే అవసరం కూడా లేకుండా ఇది చేసేస్తానే ఉన్నారు.
యాహ్!
అంటే ఏంటి అసలు, ఎలా సాధ్యము, ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి, మీ గురించి మీరు కొంచెం ఇంట్రడ్యూస్ చేసుకుంటే బాగుంటుంది.
<chuckles> యాక్చువల్లీ మేడం నేను ఫోర్త్ స్టాండర్డ్ నుంచి మిమిక్రీ చేయాలి. మనం కూడా చేయాలి కదా! అసలు ఎలా చేస్తున్నారు వీళ్ళు? వీళ్ళు చేస్తున్నారు కదా! సో, మనం కూడా గొంతు చేయాలనుకున్నాను. ఫస్ట్ నేను చేసిందేంటంటే మేడం 'షాయాజీ షిండే' వాయిస్.
ఆహా,
అది నేను సెవెంత్ స్టాండర్డ్ అయిపోయిన తర్వాత
అంటే ఫోర్త్ స్టాండర్డ్ నుండి స్టార్ట్ చేస్తున్నారు.
స్టార్ట్ చేశాను మేడం. చేయాలి వాళ్ళ వాయిస్, వీళ్ళ వాయిస్, మన ఏంది మన మ్యాథ్స్ సార్ గాని, ఫిజిక్స్ వీళ్ళందరూ చేస్తుండే అనమాట స్కూల్లోనే.
అంటే స్కూల్లో టీచర్లను కూడా వదల్లే.
యాహ్!
అయ్య బాబోయ్!
<laughs> టీచర్స్‌ది గాని ఇవన్నీ చేసుకుంటూ, చేసుకుంటూ యాక్చువల్లీ ఫస్ట్ అయిపోయిన తర్వాత 'షాయాజీ షిండే' వాయిస్ 'పోకిరి' ఆ టైము. ఇండస్ట్రీ రికార్డ్ అది అయిపోయింది కదా!
ఓకే,
సో, అందుకే అప్పుడు టక్కున వచ్చేసింది మేడం అది. చేయిస్తే బావుంటది కదా! ఈ వాయిస్ చేస్తే అయిపోయింది. బాగా ప్రాక్టీస్ చేశాను మేడం.
బాగా ప్రాక్టీస్ చేశారు.
యాహ్! నేను ఒకసారి చేసి చూపిస్తాను మీకు. <clears throat> యాహ్!
నాకు చేసి చూపిస్తారా? ఓకే, చేసి చూపించాలి కూడా, మా ముందు చేసి చూపించాలి కూడా.
<laughs> మీ ముందు చేసి చూపిస్తాను. <laughs> యాహ్!
ఫస్ట్ అంటే మీరు షాయాజీ షిండే వాయిసే స్టార్ట్ చేశారు కాబట్టి ఇక్కడ కూడా మాకు ఫస్ట్ అదే చేయాలనుకుంటున్నారు.
వాయిస్‌తోనే అదే చేసి చూపిస్తాను మేడం.
ఓకే, సూపర్ సూపర్.
<clears throat> Okay madam.
ఒకసారి షాయాజీ షిండే గారు వచ్చి మా దగ్గర ఉంటే ఇప్పుడు బాగుంటది అనిపిస్తుంది.
ఉంటే Okay madam.
Okay, Start.
అందరూ వచ్చారా? ఇంకా ఎవరైనా రావాలా? టీలు, టిఫిన్లు అయినాయా? కూల్ డ్రింక్ ఏమైనా తీసుకుంటారా?
మీరు చేస్తూ మేడం ప్రతిసారి కొంచెం వెటకరంగా మాట్లాడతారు సార్. వెటకరం కాదు, సీరియస్. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు. నిన్న ఎవడెవడో కలుసుకుని తెచ్చాడు, ఆ ఇన్ఫర్మేషన్ మాకు లేదు. మీరు వచ్చి నిమ్ముకున్న పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు. నిజానికి అక్కడ ఏం జరిగిందో మాకు తెలీదు. గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు, కడప కింగ్ అనితి 200 సెంటర్స్ 100 డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా సార్? ఎవరు నువ్వు? ఉషోదయ పత్రిక సార్. లారీ ఢీ ముగ్గురిటా అని హెడ్డింగ్ పెట్టింది నువ్వేనా? చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా? ఎవడి ప్రెజెంటేషన్ వాడిది? సారీ, నేను మాట్లాడితే ఇలాగే ఉంటుంది.
<laughs> మీరు మాట్లాడితే అలా ఉండడం కాదు, మీరు వేసిన డైలాగ్ ఏంటో తెలుసా? మా మీడియా వాళ్ళ మీద వేసారు ముందు.
అవునా?
ఫస్ట్ మా మీడియా వాళ్ళని టార్గెట్ చేశారులే.
ఎందుకు మేడం, మూవీస్ కూడా వేసాను కదా. గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు, కడప కింగ్ అనితి అని వాళ్ళకి కూడా వేసాను కదా.
అలా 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 కాదు. అదంతా కూడా ప్రెస్ వాళ్ళ మీదే కదా, ప్రెస్ వాళ్ళ గురించి ఆ డిస్కషన్ లోనే వచ్చిందే కదా.
యా యా అంటే వాళ్ళు వచ్చినప్పుడే. అవును మేడం.
అంటే ఫస్ట్ టార్గెట్ మమ్మల్ని వేశారు.
అయ్యో అట్లేం కాదు మేడం, ఓన్లీ that voice అనమాట.
కానీ Super super super.
Thank you ma'am.
నిజంగా షాయాజీ షిండే వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా ఉంది. కాసేపు ఆ ఇదిలోకి వెళ్ళిపోతున్నాము.
Thank you ma'am.
చాలా బాగుంది.
Thank you ma'am.
అంటే నేను కొన్ని విషయాలు అడుగుదాం అనుకుంటున్నాను.
Yeah sure.
అంటే మీరు ఫోర్త్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను అని అన్నారు కదా, అంటే అంతకు ముందు నుంచి అంటే ఎవరినైనా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారా, లేకపోతే ఎట్లా మీకే చేయాలి అనే ఆలోచన వచ్చిందా?
అంటే ఆ టైంలో శివారెడ్డి బాగా చేస్తుండే మేడం మిమిక్రీ ఇవన్నీ చేస్తుంటే శివారెడ్డి గారు.
శివారెడ్డి.
సో అతను చూసి మనం చేసాం, అప్పుడు చాలా ఫేమస్ ఆ టైంలో.
అవును అవును అవును.
నేను ఫోర్త్ స్టాండర్డ్ ఉన్నప్పుడు ఆయన చాలా ఫేమస్. అతన్ని చూసి సో మనం చెయ్యొచ్చు కదా, ఇతను ఈయనలాగా చేయొచ్చు కదా, ఇన్ని ఒక పెక్యులర్ వాయిస్లు చేస్తే బాగుంటుంది కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి మేడం, వాళ్ళు అన్నీ చేస్తుంటారు కొన్ని వాయిస్లు, కానీ పెక్యులర్ వాయిస్లు ఉంటాయి కదా, అది పట్టాలంటే బాగుంటుంది కదా అని.
అవును.
సో అట్లా స్టార్ట్ అతన్ని స్టార్ట్ చేసుకుంటూ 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 అక్కడ బేస్మెంట్ వేసాను మేడం. ఇప్పుడైతే ఇల్లు కట్టాను అంతే.
<laughs> కానీ ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటది అని అంటారు.
యా మ్యామ్.
అందుకు నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా అవ్వగలను అనేది ఒకటి, నేను కూడా చేయగలను మిమిక్రీ అని చెప్పి మీరు ట్రై చేశారు.
చేయగలను. Yeah madam.
Try చేసిన తర్వాత ఇక ప్రాక్టీస్ అంటే ఎంత కాలం పట్టింది మీరు ఇలా మిమిక్రీ చేయడానికి ప్రాక్టీస్ చేయడం?
ప్రాక్టీస్ చేయడం అంటే మేడం, ఒక వాయిస్ ఇప్పుడు సర్టైన్ వాయిస్ ఉంటుంది మేడం. ఈ వాయిస్ ఉంటుంది. ఈ వాయిస్ ఒక మనం ఒక రోజులో రావచ్చు. అది నాకు షాయాజీ షిండే వాయిస్ తొందరగా వచ్చేసింది, ఇంకొందరు ఉంటాయి మేడం, అంటే మల్లారెడ్డి వాయిస్, కొన్ని పెక్యులర్ వాయిస్, Raghunandan Rao voice, yeah మన రాజకీయ నాయకులు ఉంటాయి కదా, రేవంత్ రెడ్డి గారు, వీళ్ళ వాయిస్ కొంచెం పెక్యులర్ వాయిస్లు కదా, ఎవరు చేయలేదు కదా, కొంచెం వాటికి టైం పడుతుంది అనమాట.
తొందరగా వచ్చేసి మాకు కావాలి, చాలా మంది తీసుకునే ఇదిలో ఉన్నాం మేము. <laughs> టైం పడుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఖచ్చితంగా ఉండాలి.
మన గొంతుకి, యా మన గొంతుకి మ్యాచ్ అయిందని దగ్గరలో ఉందంటే కథం పట్టేయచ్చు అది.
అవును. కానీ మెయిన్ నిజం చెప్పాలంటే ఒక సింగర్ గాని, ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ గాని, ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ గాని, వీళ్ళు ముగ్గురు కూడా వాయిస్ మీద ఎంతో సాధన చేయాలి నిజంగా.
యా డబ్బింగ్ ఆర్టిస్ట్ గారు. యా మేడం అవును.
కదా!
ఎగ్జాక్ట్‌లీ. అవును.
చేస్తేనే సక్సెస్ అవుతది. కానీ అలాంటి సాధన మీరు చేశారు. సూపర్! మాకైతే భలే అనిపించింది.
<laughs> Yeah!
మీరు అన్నారు కదా, First political కి వెళ్ళిపోదాం.
Yeah! Sure madam.
Political వాళ్ళ వాయిస్ కావాలి అనే ఇదిలో ఉన్నాము.
Yeah! Yeah! Sure madam.
అంత బాగుంది షాయాజీ షిండేది, మస్తు అనిపించింది నాకైతే.
Okay madam. Thank you so much madam.
super అనిపించింది.
Yeah madam.
కానీ ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిదే తీసుకుందాం.
ఓకే.
రేవంత్ రెడ్డి గారి వాయిస్ మాకు కావాలి.
పడగొడతాడా నా ప్రభుత్వాన్ని? పడగొడతాడా? బిడ్డ కార్యకర్త నుంచి వచ్చిన ఇప్పుడు సీఎం అయినా రమ్మని చెప్పు. కేటీఆర్ వస్తాడా, కేసీఆర్ వస్తాడా, హరీష్ రావు వస్తాడా? దా నేను డిబేట్ పెట్టమని చెప్పు, నేను మాట్లాడతా. బిడ్డ ఏమనుకుంటుర్రో, ఒక్కొక్కరికి లాగులలో తొండలేస్తే ఏమనుకుంటుండ్రో. రావా, నేను ముఖ్యమంత్రి, నన్నే ఎదిరిస్తారా మీరు? వచ్చి నాతో కొట్లాడు చూద్దాం. ఇట్లుంటుంది.
మరి ముఖ్యమంత్రి గట్ల మాట్లాడొచ్చునా? అంటే ఒక ముఖ్యమంత్రి అని మర్చిపోయి కూడా మాట్లాడుతున్నాడు, లాగులలో తొండలేస్తాను గట్ల మాట్లాడు.
చెప్పిన మాట వినకపోతే ఇట్లనే మాట్లాడతా నేను. నేను ముఖ్యమంత్రిని అన్నాక నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏందమ్మా కరెక్టా కదా చెప్పు?
ముఖ్యమంత్రి రెస్పెక్ట్ ఎక్కడన్నా అడిగి అడిగి తీసుకుంటాడా? అయితే మొత్తానికి అయితే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అడిగి తీసుకున్నాడు రెస్పెక్ట్ కదా, అడిగి తీసుకున్నాడు. సూపర్ ఉంది రేవంత్ రెడ్డి. జిరాక్స్ తించేసావు నువ్వు ముఖ్యమంత్రిని. నిజంగా చాలా బాగుంది. ఎంత అంటే ఇంటుంటే ఆ నవ్వు అనేది ఆగుతలేదు. మీరు చెప్తుంటేనే ఓ పక్క నవ్వు వస్తుంది, కానీ అప్పుడు నవ్వుతే బాగుంది, అందుకని ఆగాము. సూపర్, మస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి వాయిస్ ఎవరైనా కాపీ చేయాలనుకుంటే చూడండి మరి, ఎందుకంటే ఆయన వాయిస్ ఏమన్నా చెయ్యాలి అని ఇప్పుడు అంటే అది ఫోర్జరీ చేస్తారు చూసారా, ఆ ఫోర్జరీ చేసారు చూసుకోండి. ఫోర్జరీ చేయడానికి మిమ్మల్ని పిలిపిస్తారు, జాగ్రత్త.
నేను బొక్కలో పడాల్సి వస్తుంది.
ఓకే, మీ చదువు అంతా ఎక్కడ సాగింది?
ఎక్కడ మేడం?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.